Hi hello, welcome to GRTV Health channel. ఉపవాసం చేస్తున్నప్పుడు ఈ ఒక్కటి తినండి, ఇక ఆకలి బాధ ఉండదు. ఉపవాసం చేసేటప్పుడు ఏ ఆహారం తీసుకోవాలో నిర్ణయించుకోవడం ముఖ్యం. కొన్ని ఆహారాలు మిమ్మల్ని అలసిపోయేలా చేస్తాయి, మరికొన్ని చురుకుగా శక్తివంతంగా ఉండేలా చేస్తాయి. పెరుగు వంటిది ఆహార పదార్థాల్లో ఒకటి. ఇది రుచి, పోషణ, సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. పెరుగుకు ఉండే సాత్విక గుణాలు ఉపవాస సమయాల్లో ప్రశాంతతనిచ్చి శరీరానికి పోషణ అందిస్తాయి. అవి వాటిల్లో ముఖ్యంగా 5 ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, 100 గ్రాముల పెరుగులో సుమారు 11 గ్రాముల ప్రోటీన్, 98 క్యాలరీలు ఉంటాయి. దీనిలోని కెసిన్ అనే ప్రోటీన్ నెమ్మదిగా జీర్ణం అవుతుంది. దీనివల్ల ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతి కలిగిస్తుంది. ఇది తరచుగా ఆకలి వేయకుండా నియంత్రిస్తుంది. పెరుగులో ఉండే బయోమెట్రిక్ అంటే మంచి బ్యాక్టీరియా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. శరీరానికి పోషకాలు బాగా అందేలా చేస్తాయి. ఇది శరీరంలో వేడిని తగ్గించి జీర్ణ వ్యవస్థను చల్లగా ఉంచుతుంది. పెరుగులోని ప్రోబయోటిక్ పేగులు మెదడు మధ్య సంబంధాన్ని మెరుగుపరుస్తాయి. దీనివల్ల ఒత్తిడి తగ్గి మానసిక స్పష్టత పెరుగుతుంది. ఇది శరీరంలో మంటను తగ్గించి రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. ఉపవాసం చేసేటప్పుడు కడుపు ఖాళీగా ఉండటం వల్ల అసిడిటీ లేదా గుండెల్లో మంట కలగవచ్చు. పెరుగులో pH స్థాయి 4.5 నుండి 5.5 మధ్య ఉంటుంది. ఇది కడుపులో ఉత్పత్తి అయ్యే అదనపు ఆమ్లాన్ని సమతుల్యం చేస్తుంది. చెమట, శ్వాస వంటి సాధారణ శరీర ప్రక్రియల వల్ల పొటాషియం, సోడియం వంటి ఎలక్ట్రోలైట్లు తగ్గుతాయి. ఉపవాసం చేసేటప్పుడు ఈ సమస్య మరింత పెరుగుతుంది. పెరుగులో 75% కన్నా ఎక్కువ నీరు ఉంటుంది. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, పొటాషియం వంటి ముఖ్యమైన ఖనిజాలు ఉంటాయి. ఇది శరీరాన్ని హైడ్రేట్ చేసి కండరాల తిమ్మిరి, అలసటను నివారిస్తుంది. ఉపవాస సమయంలో పెరుగు తినడం వలన శరీరం ఆరోగ్యంగా ఉండటమే కాకుండా జీర్ణక్రియ, హైడ్రేషన్, రోగ నిరోధక శక్తికి కూడా మద్దతు లభిస్తుంది.